మిథునకు జరగబోయే మెట్టెల తంతు ఆపడం కోసం దేవా హరివర్ధన్ ఇద్దరు కలిసి చెప్పిన కారణం వింటే ఒక్కసారిగా షాక్ అవ్వాల్సిందే. మిథునేమో దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది, ఎందుకమ్మా మా ఇద్దరి మధ్యన ఇంత దూరం పెంచుతూ ఉన్నావు, నువ్వు వేసిన మూ నువ్వు ముడి వేసిన బంధమే కదా ఇది, మా ఇద్దరి మధ్యన ఇంత ఇంత దూరం ఎందుకనైతే అంటూ ఉంటుంది. ఇక ఈలోపు శారదమ్మ కూడా ఏం చేస్తుందంటే పూజారిని అడుగుతుంది, ఏంటి పూజారి గారు చిరాకు చిరాకుగా ఉంది, అమ్మాయి జాతకంలో ఏమైనా దోషాలు ఏమన్నా ఉన్నాయా, ఏదైనా శాంతి కార్యాలు ఏమైనా చేర్పించుకుంటాము అంటూ ఉంటే, అమ్మా పెళ్ళి స్వామివారు ముడివేసిన బంధమే అయినా పుస్తల నల్లపూసల ఫంక్షన్ బాగా జరిగినా మెట్టెల తంతు మాత్రం శాస్త్రబద్ధంగా జరగలేదమ్మా, అదొక్కటి జరిపిస్తే వాళ్ళిద్దరి మధ్యన ఏమన్నా ఉన్నా కూడా పోతాయి అని అయితే చెప్పడంతో ఇక మెట్టెల తంతు జరిపించడం కోసం మంచి ముహూర్తం అయితే పెడతాడనమాట. ఇక మిథున చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఈ కార్యక్రమం తర్వాత అయినా కూడా దేవ మేమిద్దరం సంతోషంగా ఉంటామేమో, మా ఇద్దరి మధ్యన దూరం తగ్గుతుందేమో అని. ఇక అదే విషయాన్ని శారదమ్మ లలితమ్మకు ఫోన్ చేసి చెప్తే లలితమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది. హరివర్ధన్ గురించి దేవా గురించి అసలు విషయం తెలియదు కాబట్టి ఈవిడేమనుకుంటుందంటే వాళ్ళ నాన్నకు చెప్తే చాలా సంతోషపడతాడు, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు ఈ ఫంక్షన్ జరిపిద్దామని అనుకుంటూ ఉంటాడని అయితే చెప్తుంది. ఒకవైపు మిథున దేవాతో చెప్తుంది, అలాగే లలితమ్మ హరివర్ధన్తో చెప్తుంది మెట్టెల తంతు జరిపించాలి అని. ఇద్దరు నోటి నుంచి ఒకే మాట, వద్దు అని. అదేంటి వద్దు అంటున్నావు, నేను ఇది చాలా సంతోషించాల్సిన విషయము, మన రెండు కుటుంబాలు కలిసి ఈ ఫంక్షన్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది, ఇది ఒక అదృష్టంగా కూడా భావించాలి, ఇప్పటి వరకు మన రెండు కుటుంబాలు కలిసి మనకి చేయలేదు కదా, ఇది ఇలా జరిగితే మంచిదే కదా, ఎందుకు వద్దంటున్నావు, నాకేం అర్థం కావడం లేదు దేవా అని మిథున. అలాగే లలితమ్మ ఎందుకు వద్దంటున్నారు మీరు, నాకు అసలు అర్థం కావడం లేదు, మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటే మీరు ఇలా ఎందుకు చేస్తున్నారని లలితమ్మ. సరే ఇప్పుడేంటి కారణం చెప్పాలి కదా అని దేవా హరివర్ధన్ ఇద్దరు అడుగుతారనమాట. నిన్ను చంపడానికి వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో మేము ఉన్నాము, అంటే మిథున ఎంత పెద్ద ప్రమాదంలో ఉందో నీకు తెలుస్తుందా లేదా, ఆ వ్యక్తి కనుక్కుంటే కానీ మనం ఇంకొక స్టెప్ వేయడానికి ముందుకు అవ్వదు. ఇప్పుడు మళ్ళీ ఫంక్షన్లు అవి ఇవి పెట్టుకుంటే ఈ ఫంక్షన్లో హడావిడిలో ఉండి మరలా మిథునకి ఏదైనా ప్రమాదం జరగచ్చు అన్నట్టు హరివర్ధన్ చెప్తాడు. దేవా కూడా అదే చెప్తాడు అనమాట. నీకు ఏదైనా ప్రమాదం జరిగితే మేము తట్టుకోలేనన్నట్టు దేవా కూడా మిథునని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు.